హేలాలవంగఘనసార సుగంధతీర్థం దివ్యం వియత్తరితి హేమ ఘటేషు పూర్ణం ధృత్వాద్య వైదిక శిఖామణయః ప్రహృష్టాః తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం.
చాలా ప్రహృష్టమైనటువంటి మనస్సులతో బ్రహ్మముహూర్తానికి ముందే స్నానమును చేసి నిత్యకర్మలను ఈడేర్చి బంగారు పాత్రలను చేత పట్టుకుని ఎక్కడో దూరంగా ఉండేటటువంటి అరణ్య ప్రాంతంలోకి వెళ్ళి ఆకాశగంగా జలములను సువర్ణ భాండముల నిండా నింపుకుని అందులో యాలుకలు, లవంగాలు, జాపత్రి మొదలైనటువంటి సుగంధ ద్రవ్యముల యొక్క చూర్ణమును మిళితము చేసి సువాసనాభరితమైనటువంటి జలములతో కూడినటువంటి స్వర్ణభాండములను చేతపట్టుకుని ఎప్పుడెప్పుడు నువ్వు నిద్ర లేచి అనుగ్రహిస్తావా, అప్పుడప్పుడు నీకు సంబంధించినటువంటి పూజాది కార్యక్రమములను నిర్వర్తిద్దామా అని వైదిక శిఖామణులైనటువంటి బ్రాహ్మణులు నీ దేవాలయం యొక్క గడప ముందు నిలబడి ఉన్నారు. స్వామి వారిని అనుగ్రహించి ఆ తెచ్చినటువంటి జలభాండములోని నీటితో ఉపచారములను అందుకోవడానికి నిద్రలేచి నీవు అనుగ్రహించి పూజలను స్వీకరించవలసినది అని శ్లోకంలో విజ్ఞాపన చేస్తున్నారు. శ్రీవేంకటాచలమునందు ఎప్పటి నుండో ఒక సంప్రదాయం ఉంది. తిరుమల నంబి గారి యొక్క కథని పరిశీలనం చేస్తే అప్పటి నుంచే తెల్లవారుజామున 3 గంటల వేళలో కాలికి చెప్పులు కూడా వేసుకోకుండా పాప వినాశనం ఉన్నటువంటి అరణ్య మార్గం గుండా వెళ్ళి ఆకాశగంగా జలములను భాండములో పట్టుకుని ఆ నీటిని తీసుకుని వచ్చి తెల్లవారుజామున సుప్రభాతం అయిపోగానే జరిగేటటువంటి వైదిక క్రియాకలాపమునందు దాన్ని వాడడం కోసం వైదిక నిష్ఠాగరిష్ఠులైనటువంటి బ్రాహ్మణులు వచ్చి స్వామి గడప ముందు నిలబడుతూ ఉంటారు. ఆ నీటి యందు అనేకమైనటువంటి పరిమళ ద్రవ్యములను కలుపుతారు. సువాసనలను విరజిమ్మేటటువంటి ఆ పరిమళ ద్రవ్యములు కలపబడినటువంటి ఆ సుగంధ జలములతో కూడుకున్నటువంటి స్వర్ణభాండములతో వైదిక నిష్ఠాగరిష్ఠులైనటువంటి బ్రాహ్మణులు నీ గడప ముందు నిలబడి నీ పూజలు చేయాలని ఆర్తి పొంది ఉన్నారు. అనుగ్రహించి వారి సేవలు స్వీకరించడానికి స్వామి నిద్రలే, నీకు శుభోదయమగుగాక అని పరమ ఆర్తితో పిలిచినటువంటి శ్లోకము ఈ సుప్రభాత శ్లోకం.